హైదరాబాద్ ఉప్పల్లో ఉప్పల్ నారపల్లి ఎలివేటెడ్ కారిడార్ పనులు త్వరగా పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ స్థానికులు ఆందోళన చేశారు. ఉప్పల్ తహసీల్దార్ కార్యాలయం వరకు ప్లకార్డులతో ర్యాలీగా వచ్చి నిరసన వ్యక్తం చేస్తూ ఉప్పల్ తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఏడు సంవత్సరాలుగా ఉప్పల్ నారపల్లి ఎలివేటెడ్ కారిడార్ పనులు పూర్తి చేయకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ట్రాఫిక్తో పాటు ప్రమాదాల బారిన పడుతున్నామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ చూపి త్వరగా ఎలివేటెడ్ కారిడార్ పనులు పూర్తి చేయాలని స్థానికులు డిమాండ్ చేశారు.
ఉప్పల్ ఎలివేటర్ కారిడార్ పనులను వెంటనే, ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ పనులను వెంటనే, ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ పనులను వెంటనే, ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ పనులను వెంటనే. అఖిల పక్షాల ఐక్యత. ప్రారంభించాలి ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ పనులను వెంటనే, ప్రారంభించాలి ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ పనులను వెంటనే ప్రారంభించాలి.
ఎలివేటర్ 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 అందరు
అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత. ఉప్పల్ ఎలివేటర్ కారిడార్ పనులను వెంటనే, ఉప్పల్ ఎలివేటర్ కారిడార్ పనులను వెంటనే ప్రారంభించాలి. ఉప్పల్ ఎలివేటర్ కారిడార్ పనులను వెంటనే. అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత.
ఎంతకాలం ఎంతకాలం
ఎలివేటర్ కారిడార్ ఎంతకాలం?
ఎంతకాలం ఎంతకాలం? ఈరోజు అఖిలపక్షం ఆధ్వర్యంలో ఉప్పల్ వాసులము, అదేవిధంగా వర్తక వర్తకులందరూ కలిసి ఈ భవన యజమానులు, ఉప్పల్ వాసులు, ఉప్పల్లో ఉండే ప్రతి ఒక్కరు అందరూ కలుపుకొని ఈరోజు ఈ ప్రోగ్రాం తీసుకున్నాము.
ముంగట చేతి వస్తుందన్న, మంచిగా జరప జరపనా.
ఎందుకంటే ఇది రెండు వేల పద్దెనిమిది జూలైలో ప్రారంభించిన ప్రాజెక్టు ఉప్పల్ ఎలివేటర్ కార్ కారిడార్ రెండు వేల ఇరవై వరకు కంప్లీట్ చేస్తామని చెప్పారు పద్దెనిమిది నెలల్లో. కానీ ఇప్పుడు ఏడు సంవత్సరాలు గడిచినా కూడా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా పని కంప్లీట్ కాలేదు. రాత్రే చూసినా మేము వర్షం పడితే రెండు గంటలు రెండు గంటలు ఇక్కడ అయిపోయింది అంబులెన్స్, రెండు అంబులెన్స్లు. వాన పడ్డా కూడా ఎప్పుడు కూడా ఎసుంటి సందర్భంలో అయినా ఉప్పలు దాటడం చాలా గగనం అయిపోయింది మాకు. ఎప్పుడైతే మీరు రోడ్లు ఎప్పుడైతే పిల్లలు వేసారో అప్పటి నుంచి మాకు ఈ అవస్థ తప్పలేదు. బడి పిల్లలు స్కూల్ పోలేకపోతారు, ఆఫీసుకు టైం చేరుకోలేకపోతారు. అదేవిధంగా ఏ పని చేసి ఇప్పుడు ఉప్పలకు రావాలంటే అందరూ ముక్కు ఏమంటారు చీదరించుకుంటారు. ఉప్పలు రావాలంటే ఉప్పలు అంటే భయపడుతారు. ఎందుకంటే ఈ ఉప్పల్ ట్రాఫిక్ అన్నా కూడా, ఉప్పల్ రోడ్డు రోడ్డు చూసినా కూడా వాళ్ళు మమ్మల్ని చీదరించుకుంటారు.
చాలా మంది వ్యాపారాలు చాలా వ్యాపారాలు దెబ్బతిన్నాయి. ఆ తర్వాత చాలా మంది డస్ట్తో లంగ్స్ ఖరాబ్ అయినాయి, చాలా మంది వ్యాపారాలు చనిపోయారు, చాలా మంది యాక్సిడెంట్లు అయినాయి. ఏం చాలా మంది చాలా సార్లు కూడా పత్రికా విలేక ప్రింట్ మీడియా ద్వారా కానీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ మేము తీసుకుపోయినాము, తొందరగా కంప్లీట్ చేయాలి, మమ్మల్ని ఈ బాధ నుంచి విముక్తి కలిగించాలని ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు మమ్మల్ని పట్టించుకుంటలేరు. మేము అందరం కలిసి అఖిలపక్షంగా ఏర్పడి ఇది ఒక లోకల్ సమస్యగా తీసుకొని మేము ఈరోజు ఈ ధర్నా ప్రోగ్రామ్ చేసినాము. ఇది యాక్చువల్గా మేము శాంతియుత నిరసన చేయాలని మేము అందుకే పోలీస్ పర్మిషన్ అప్లై చేసినాము, వాళ్ళు ఇవ్వలేరు. అందుకోసం మేము ఇక్కడ ఇచ్చి రిప్రజెంట్ చేద్దామని ఇక్కడ వచ్చాము, మెమోరాండం ఇద్దామని. మేము ఏ పని చేసినా శాంతియుతంగా చేస్తాం, దయచేసి మమ్మల్ని ఆటంకాలు కలిగించవద్దు. మేమేందో ఒక లోకల్ ఇష్యూ గురించి మేము ముందుకు పోతున్నాం తప్పితే ఎవరిని ఏ పార్టీని కానీ ఏ వ్యక్తులను కానీ ఏ డిపార్ట్మెంట్ మమ్మల్ని ఇబ్బంది పెట్టే అవసరం మాకు లేదు. ఇది మీ ద్వారా మేము ముఖ్యంగా కోరుకునేది ఈటల రాజేందర్ కానివ్వండి, ఎమ్మెల్యే గారు కానివ్వండి, కార్పొరేటర్ కానివ్వండి, ఖచ్చితంగా ఈ ప్రోగ్రాం మీరు చూసి మీరు కూడా స్పందించి మా మీద దయించి ఈ తొందరగా ఎలివేటర్ కారిడార్ కంప్లీట్ అయ్యే విధంగా అవసరమైతే మమ్మల్ని తీసుకుపోండి. మరి నితిన్ గడ్కరీ గారు తీసుకుపోతారా, ఎంపీ దగ్గర తీసుకుపోతారా, ఎమ్మెల్యే దగ్గర తీసుకుపోతారా, కార్పొరేటర్ తీసుకుపోతారా, మాకు అవసరం లేదు. మేము వస్తాం ఎక్కడికంటే ఆడికి మా పని తొందరగా కంప్లీట్ చేయాలి. చేసి ఈ ఎలివేటర్ కారిడార్ అందుబాటులో తీసుకొస్తే మేము అందరము సంతోషంగా ఉంటాము. ఈ రోడ్ల మీద రావాలన్నా రాగలుగుతాం. దయచేసి మీ ద్వారా మిమ్మల్ని కోరేది ఏంటంటే మా ఇప్పుడు ఏదైతే ప్రోగ్రామ్ చేసినామో అది పై దాకా పోతే బాగుంటుందని మనవి చేస్తాం.